Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇప్పటి వరకు కూడా మనకు అప్పుడే గతంలో ఎప్పుడో పథకాలు విడుదల చేశారు, కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి పథకాలను కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలకు ఒక పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ జరిగాయి. అలాగే అధికార యంత్రాంగం కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి కసరత్తులన్నీ కూడా చేశారు. కానీ మధ్యలో ఈ పంచాయతీ ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా రావడంతో ఈ పథకాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది తెలంగాణ ప్రభుత్వానికి. ఇప్పుడు అవేవీ లేవు కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏ పథకం ద్వారా కూడా పైసలు రాబోతున్నాయి, మహిళలు ఈ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను తీసుకొచ్చి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా ఉంది. మరి ఏ పథకాల ద్వారా కూడా మనకి ఇక్కడ డబ్బులు రాబోతున్నాయి, ఏ ఒక్క పథకాల ద్వారా మహిళలకు మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మీకు మరిన్ని అప్డేట్స్ తెలుస్తాయి. తప్పకుండా వెంటనే మీరు వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, మరి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంటను కూడా ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది MPH news Telangana ప్రభుత్వం నుంచి నేరుగా. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలోచించి ఆయన కొన్ని పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకాలను తీసుకొచ్చి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించారు. అలాగే మనకు మహిళలకు 500 రూపాయలకే సిలిండర్ అందిస్తూ ఉన్నారు. 200 యూనిట్ల కరెంటు బిల్లు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా సొంత ఇంటి కలను కూడా నిజం చేస్తూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు తాజాగా మనకు మహిళలందరికీ కూడా అతి పెద్ద పథకం, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చేటువంటి పథకం ఈ యొక్క మహాలక్ష్మి 2500 రూపాయల పథకం అన్నమాట. మరి మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి ప్రభుత్వం అంటే ఈ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి ఇక్కడ అవకాశం కల్పించడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే గతంలోనే అధికారులను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేయండి అని చెప్పేసి గతంలో చెప్పారు. మరి చెప్పినా కానీ మనం చెప్పినట్లుగా ఈ ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, ఈ హడావిడంతా ఉండడంతో ఈ పథకాన్ని ప్రభుత్వం కాస్త పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు అన్నీ కూడా పక్కకెళ్ళాయి కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే వివరాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్తో మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు రావాలంటే 18 నుంచి 55 సంవత్సరాలు అనేది తప్పనిసరిగా ఉండాలని, మరి 18 నుంచి 55 సంవత్సరాలు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మనకు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అలాగే కొన్ని అర్హతలను కూడా ప్రభుత్వం నిర్దేశించింది. దాని ప్రకారం ఇక్కడ మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని అర్హతలు నిర్దేశించింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు తెలుసు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెంటనే కూడా తెలుసుకోండి. ముఖ్యంగా ఎవరు అర్హులని చూస్తే మనకు ఈ పథకం రాష్ట్రంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల మహిళలకు, ఆర్థికంగా వెనుకబడినటువంటి మహిళలకు ప్రయోజనం చేకూర్చే పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా తెలంగాణలో నివాసం అనేది ఉండాలి. అంటే తెలంగాణ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక 18 నుంచి 55 ఏళ్ల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉండకూడదు. ఇక తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్, అది కూడా మీకు సొంతంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలను నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ యొక్క 2500 రూపాయలను కనుక ప్రతి నెల కూడా ఇస్తే మహిళలకు మనకు కుటుంబ ఖర్చులకు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, పిల్లల చదువులకు కానీ ఇట్లాంటి వాటికన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఆ ఉద్దేశంతోనే ఈ 6 గ్యారెంటీల్లో ఈ మహాలక్ష్మి 2500 రూపాయల గ్యారెంటీని కూడా చేర్చడం జరిగింది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకు వచ్చే నెలలో దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయల వరకు కూడా అందుతాయి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా నేను చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా పెట్టుకుని 18 నుంచి 50 సంవత్సరాల లోపున్నటువంటి వారు అర్హులన్నమాట. ఇప్పటికే మహిళలకు ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కానీ, అలాగే మనకు ఈ పథకాలను ఇప్పటికే కొంతమంది మహిళలకు అమలు చేస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని కూడా అందిస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుందని ప్రభుత్వం నిర్ణయించుకుని, ముఖ్యంగా ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండేవారు కానీ, మరే ఇతర ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదని, అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే అంటే ఒక మహిళకు మాత్రమే ఈ మహాలక్ష్మి 2500 రూపాయలు వస్తాయని ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఎంతమంది ఉన్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నటువంటి మహిళలు ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు రావని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి తప్ప మీకు వేరే విధంగా మీకు పైసలు వచ్చేటువంటి ఛాన్సే లేదు. అలాగే మనకు పెన్షన్ తీసుకునేటువంటి వారికి కూడా ఈ పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఎవరైతే మీ కుటుంబంలో వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, వికలాంగ పింఛను కానీ, ఈ పింఛన్లు ఏవైనా పొందుతూ ఉంటే కూడా మీకు ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకం వర్తించదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. మరి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుందని, ముఖ్యంగా వచ్చే నెలలో దరఖాస్తులు స్వీకరించి కొత్త ఏడాది నుంచి కూడా అంటే జనవరి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి 2500 రూపాయలను ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ మహాలక్ష్మి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే వివరాలన్నీ కూడా నేను అనేక వీడియోలు అయితే చేశాను. అనేక అప్డేట్స్ అయితే మీకు నేను అందిస్తూ ఉన్నాను. ఆ అప్డేట్స్ ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా కానీ మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. ఇప్పటికే ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అద్దో ఇద్దో అంటుంది కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించలేదు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా అందుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చే నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. స్వీకరించి దాని ప్రకారం మీకు ఈ యొక్క పైసలు అనేది మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా అందిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇది మనకు మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.